వెహికల్ మేము చెప్పవలసింది ఏంటంటే మనకి రివర్స్ గేర్ అనమాట. ఈ రివర్స్ గేర్
ఇక్కడ చిన్న గేర్ రాడ్ కనిపిస్తుంది కదా, అదే రివర్స్ గేర్ అనమాట. చూడండి ఎంటీ బండిలో ఎంత సునాయాసంగా వెళ్ళిపోతుందో.
నేను మధ్యాహ్నం మంచి నిద్రలో ఉండగా నాకు ఫోన్ అయితే వచ్చింది. అన్న మీ మామయ్య గారి నెంబర్ ఇచ్చారని అయితే అన్నారు. ఎవరబ్బా అని అంటే నేను ఇలాగ ఒక వెహికల్ అయితే మోడిఫికేషన్ చేశాను, అది వీడియో చేయాలా ప్రమోషన్ వీడియో అని అయితే అన్నారు. సో నేనైతే వెంటనే రెడీ అయిపోయి ప్రమోషన్ వీడియో అంటే నాకు ఫస్ట్ టైం ఇదే కాబట్టి ప్రమోషన్ వీడియో కొంచెం ఎగ్జైట్మెంట్గా అయితే ఫీల్ అయితే అలా అయితే జరిగింది. అలాగే ఏంటి ఆ వెహికల్ అని చూస్తే ఒక బైక్ అయితే ట్రాలీ అయితే తయారు చేశారు. ఆ వెహికల్ పెర్ఫార్మెన్స్ అలాగే కాస్ట్ అన్ని కూడా మీకు వీడియోలో అయితే చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అలాగే ఎవరికన్నా ప్రమోషన్ చేయాలంటే మాత్రం నా వాట్సాప్ నెంబర్ అయితే ఈ టైటిల్లో పెడతాను, మీరైతే సంప్రదించారంటే డైరెక్ట్ కాల్ చేయకుండా వాట్సాప్లో సంప్రదించండి, నేను రెస్పాండ్ అవుతాను మీకు ఇమీడియట్లీగా కూడా. ప్రతిదీ కూడా మన ఛానల్లో అయితే పెట్టడానికి అయితే అవకాశం ఉంది. అంటే ఇటువంటి వీడియోస్ అనమాట, ప్రతిదీ అంటే వేస్ట్ ఏం పెట్టం, అందరికీ పనికొచ్చే వీడియోస్ అయితే చేయడం అయితే జరుగుద్ది. అలాగే వీడియోని అయితే చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే వీడియో పెర్ఫార్మెన్స్ గురించి, దీని ప్రైస్ గురించి ప్రతి ఒక్క వివరం కూడా మీకు పూర్తిగా క్లారిటీగా అయితే అర్థం అవ్వడం అయితే జరుగుద్ది. ఓకేనా ఫ్రెండ్స్?
ఏంటి మీకు కూడా ఈ వెహికల్ చేయించుకోవాలని ఉందా? అయితే మీ దగ్గర పాత పడిపోయిన బైక్ ఉండి రన్నింగ్లో ఉంటే చాలండి. ఆ వెహికల్ తెచ్చారంటే వీళ్ళు ఈ రకంగా మోడిఫికేషన్ చేయడానికి కరెక్ట్గా నెల రోజులు అయితే తీసుకుంటున్నాం టైము. బైకు అడ్వాన్స్ ఇచ్చారంటే మాత్రం మీకు మళ్ళీ నెలలో బండి అయిపోయిందంటే మీకు కాల్ చేస్తారు, వాళ్ళు వచ్చి పట్టుకెళ్ళిపోవడమే.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు మీకు చెప్పబోయే కంటెంట్ ఏంటంటే చాలామంది ఆటోలు, ట్రక్ ఆటోలు కొనుక్కుందామని అయితే ఆలోచిస్తున్నారనమాట. మనకు తెలిసిన ఒక అబ్బాయి అయితే మనకి దగ్గరలో, మన లొకేషన్లో దగ్గరలో అయితే ఒక వెహికల్ అయితే తయారు చేయడం అయితే జరిగింది. అదేంటంటే తక్కువలో బైక్ తీసుకొని దానికి ట్రాలీ అయితే తయారు చేయడం అయితే జరిగింది. అది ఎంత అవుతుంది కాస్ట్, బండి ఎలా ఉందో, వెహికల్ ఎలా ఉందో, పర్ఫార్మెన్స్ ఎలా ఉందో, దానికి ఎంత లోడ్ వేసుకోవచ్చో అన్నీ కూడా మీకు వివరంగా అయితే ఈ వీడియోలో చెప్పడం అయితే జరుగుద్ది. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకోసం నేను ఎప్పుడు చేస్తూనే ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఈ అన్న అయితే ఒక సెకండ్ హ్యాండ్లో బైక్ అయితే తీసుకుని బ్యాక్ వీల్ అయితే రిమూవ్ చేసేయడం అయితే జరిగింది. దానికి ఒక ట్రాలీ అయితే తయారు చేశారు దీనికి ఓన్గా అయితే. దీనికి మళ్ళీ హౌజింగ్ కూడా ఉందండి. అలాగే ఇందులో స్పెషాలిటీ ఏంటంటే ఇంకా చెప్పాలంటే రివర్స్ గేర్ కూడా ఉంది, ఆ కంఫర్ట్ కూడా ఉంది. చాలా వెహికల్స్కి అయితే రివర్స్ గేర్ లేదు, మనం వెనక్కి వెళ్ళాలంటే దిగి తోసుకోవాల్సి వస్తుంది అనమాట. ఈ వెహికల్కి అయితే అలా లేదు, రివర్స్ గేర్ అన్నీ కూడా ఇంక్లూడ్ చేసి అయితే ఉన్నాయి ఇందులో, చాలా బాగుంది. అలాగే కమాన్ కట్లు కూడా ఉన్నాయి దీనికి. ఇది హౌసింగ్ అయితే మన ఓమ్ని వ్యాన్ అయితే హౌసింగ్ చేశారు. దీని సామర్థ్యత
ఒక 5 క్వింటాల వరకు వేసుకోవచ్చు.
ఇది రైతులకు బాగా ఉపయోగపడే వెహికల్. ఇది రైతు రథం చూసారు కదా. మనకేంటంటే చేలలోకి అస్తమాన ఆటోలు పెట్టాలంటే కొద్దిగా ఇబ్బంది అవుద్ది. రైతులకి అయితే చాలా యూజ్ఫుల్ అనమాట వెహికల్. దీంట్లో మనం తక్కువలో తక్కువ 8-10 బస్తాల వరకు పిండి బస్తాలు గట్రా ఉంటే మనం చేలోకి వేసుకెళ్ళచ్చు. అలాగే డైరీ ఫామ్ ఉంటుంది కదా, రైతు మన గేదెల ఫామ్ లాంటిది, అటువంటి వాళ్ళకైతే బాగా ఉపయోగపడుతుంది. దాన బస్తాలు, అలాగే మన గడ్డి మోపులు గట్రా అన్నీ తెచ్చుకోవడానికి గట్రా బాగా ఈ వెహికల్ అయితే ఉపయోగపడే వెహికల్ అయితే తయారు చేయడం అయితే జరిగింది. దీని కంఫర్ట్, దీని పెర్ఫార్మెన్స్ అయితే చాలా బాగుంది. గోతుల్లో కూడా కమాన్ కట్లు ఉన్న వల్ల అయితే మనం హెవీ లోడ్ వేసుకున్నా సరే ఇబ్బంది ఉండదు. ఇప్పుడైతే మనం ఈ వెహికల్ తయారు చేసిన అన్న దగ్గర అయితే ఉన్నాం. ఒకసారి దీనికి ఎంత అవుతుంది అన్ని కూడా ఈయన మాటలు అయితే తెలుసుకుందాం. అన్న, ఈ వెహికల్ మీరు ఓన్గా ప్రిపేర్ చేశారు? ఇది
ఓన్గా తయారు చేసింది. దీని ప్రత్యేకత ఏంటంటే రివర్స్ గేర్.
అలాగే దీంట్లో ఎంత లోడ్ వేసుకోవచ్చు మనం?
ఒక 500 కేజీల దాకా లోడ్ వేసుకోవచ్చు.
ఇది ఎవరిని దృష్టిలో పెట్టి చేశారు ఈ వెహికల్?
ఇది చిన్న చిన్న వ్యాపారాలకి, తర్వాత ఏంటంటే రైతులకి బాగా ఎక్కువ యూజ్ అవుద్ది. రైతులకైతే బాగా అన్ని విధాలా ఉపయోగపడుద్ది.
రైతుని దృష్టిలో పెట్టుకొని మీరు వెహికల్ తయారు చేయడం అయితే జరిగింది. అలాగే దీనికి కాస్ట్ మనం మీకన్నా మేము బైక్ ఇవ్వాలా లేదంటే మీరే బైక్ తెచ్చుకొని చేస్తారా?
బైక్ మనకి ఇవ్వాలి. ఓన్లీ మనం ట్రక్ తయారు చేసి పెయింటింగ్, టాప్ మొత్తం అన్నీ చేసిస్తాం.
ఈ బళ్ళు ఎక్కడన్నా మీరు చూసారా లేదంటే మీ థాట్లో వచ్చిందే తయారు చేశారా?
ఇది మనం యూట్యూబ్లో చూసాం. తర్వాత ఇది తెలంగాణ సైడ్ తయారవుతున్నాయి, ఆంధ్రాకి అయితే లేవు. ఆంధ్రాలో మనం ఫస్ట్ టైం తయారు చేసాం. ఇది ఫస్ట్ బండి రాజమండ్రి ఇచ్చాం. సెకండ్ బండి ఇప్పుడు జగ్గంపేటకి తయారు చేసాం. కస్టమర్ జగ్గంపేట.
కస్టమర్ జగ్గంపేట. వాళ్ళు దేనికి యూజ్ చేయడానికి తీసుకున్నారు ఇది?
వాళ్ళు సిమెంటు, ఓస ఇటువంటి సామాన్లకి ఉపయోగించుకోవడానికి మన దగ్గరికి అయితే వచ్చారు. రాజమండ్రిలో బండి ఒకటి చూపించాం, అది నచ్చింది. దాన్ని బట్టి ఇది చేసి ఇవ్వడం జరిగింది.
సైడ్ వచ్చేసి ఒక పక్క అయితే టూల్ బాక్స్ అయితే తయారు చేశారు. అలాగే ఇంకో పక్క అయితే హెల్పర్ ఎవరైనా వస్తే వాళ్ళు కూర్చోవడం కూడా కంఫర్ట్గా ఉండడం కోసం ఇలా అయితే తయారు చేయడం అయితే జరిగింది. హైట్ వచ్చేసి 12 ఇంచ్ హైట్, అలాగే వెడల్పు వచ్చేసి 4 ఫీట్, అలాగే పొడవు వచ్చేసి 5 ఫీట్ అనమాట. మనకి అన్నిటికీ కూడా ఉపయోగపడేలాగైతే ఈ వెహికల్ తయారు చేయడం అయితే జరిగింది. సో వెహికల్ అయితే చాలా దృఢంగా అయితే ఉంది. కాబట్టి ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం అన్న నెంబర్ అయితే డిస్ప్లే మీద పెడతాను. కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా కావాల్సిన వాళ్ళు, మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే రైతులకు బాగా ఉపయోగపడుతుంది. తర్వాత చిరు వ్యాపారస్తులు ఉంటారు కదా, ఈ సామాన్లు అమ్ముకునే వాళ్ళు లేదంటే మన కూరగాయలు వెజిటేబుల్స్ అమ్మే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే బాగా ఉపయోగపడుతుంది అనమాట. ప్రతి సందులోకి కూడా వెళ్ళగలిగే సామర్థ్యం ఉన్నది వెహికల్కి. కాబట్టి చాలామంది చూడండి, అవకాశం ఉంటే చేయించుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఈ అడ్రస్ వచ్చేసి ఆయన్నే అడుగుదాం, మీరు బాగా వినండి. అన్న, ఈ అడ్రస్ కొంచెం చెప్పగలరా మీరు?
కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం, నర్సీపట్నం రోడ్, వెంకటసూర్య థియేటర్ పక్కన. కావాల్సిన వాళ్ళు మా నెంబర్కి కాల్ చేయండి. మా ట్రక్ మీద నెంబర్ ఉంటుంది.
ఫోన్ చేయొచ్చు అందరూ.
అలాగే అన్నకైతే టైంపాస్ కాల్స్ అయితే చేయకండి, ఎందుకంటే ఆయన కొంచెం బిజీగా ఉంటాడు కాబట్టి. ఎవరికన్నా అవసరం అయితేనే చేయండి. వెహికల్ చూసారు కదా, అంతా అయితే నాకు చూడగానే నాకు బండి అయితే బాగా నచ్చింది. కమన్ కట్టలో హౌసింగ్, రివర్స్ గేర్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. కాబట్టి ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కంపల్సరీ అయితే కాల్ చేసుకోండి. మెయిన్ రైతులకి బాగా ఉపయోగపడే వెహికల్. తర్వాత చిరు వ్యాపారస్తులు ఎక్కువగా ఆటోలు అవి కొనుక్కోలేరు కాబట్టి ఈ వెహికల్ అయితే మీ దగ్గర ఆల్రెడీ ఓన్గా బైక్ ఉంటుంది కదా, పాత పడిపోయిన బైక్, ఆ బైక్ని తీసుకొచ్చుకుంటే మీరు ఈ విధంగా అయితే మనకి సార్ రెడీ చేస్తారనమాట. ఇదేనా ఫస్ట్ బండి లేదా ఇంతకు ముందు ఏమైనా బండి తయారు చేశారా?
ఇది వరకు మనం 4 బళ్ళు తయారు చేసాం. ఇది వచ్చి 5వ బండి. ఒకటి రాజమండ్రి ఇచ్చాం, ఒకటి ఎక్సెల్ టీవీఎస్ ఎక్సెల్కి చేసాం, అది కిర్లంపూడి. ఇంకో బండి తిరుమల ఇచ్చాం, అది ఈ మసాలా వ్యాపారాలు చేసుకుంటారు కదా, వాళ్ళకి తయారు చేసాం ఓ బండి.
తిరుమల. అవును. అన్నిటికీ రివర్స్ గేర్ ఉందా లేదంటే?
ఈ పెద్ద బళ్ళకి ఇచ్చాం రివర్స్ గేరు, అది టన్నేజ్ని బట్టి.
అది ఎక్సెల్కి అది కుదరదు కాబట్టి ఈ గేర్ల వెహికల్స్కి అయితే రివర్స్ గేర్ అటాచ్ చేసుకోవచ్చు. అంతా బాగుందన్న బండి, బాగా తయారు చేశారు. All the best. మీరు అలాగే అభివృద్ధి చెందాలని దేవుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వెహికల్ చూశారు కదా, ఒకవేళ ఎవరన్నా చేయించుకోలేకపోయినా సరే, అంటే చేయించుకోవడం తెలియదు ఎక్కడ చేస్తున్నారో ఏంటనేది కూడా, నేనైతే అడ్రస్ మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను కాబట్టి మీరు బాగా నోట్ చేసుకోండి. ఇది కాకినాడ డిస్ట్రిక్ట్ ఏలేశ్వరం మండలం ఏలేశ్వరం విలేజ్. ఇది అడ్డతీగల రోడ్ అనమాట. నర్సీపట్నం రోడ్ అన్నా పర్లేదు, అడ్డతీగల రోడ్ అన్నా పర్లేదు, వెంకట సూర్య థియేటర్ పక్కనే ఉంటుంది. సార్ నెంబర్ డిస్ప్లే మీద ఉంటుంది కాబట్టి ఎవరికైనా డౌట్ వస్తే కాల్ చేసి మరీ రావచ్చు.
దీని కాస్ట్ వచ్చి 95.
బైక్తో పాటునా?
బైక్ కాదు, ఓన్లీ ట్రక్ మనం తయారు చేసి ఇవ్వడానికి 95,000 అయింది.
బైక్ వాళ్ళు తెచ్చుకున్నారు.
బైక్ వాళ్ళు తెచ్చుకున్నాం.
అంటే రివర్స్ గేర్ అటాచ్ చేయడం వల్ల కొంచెం కాస్ట్ ఎక్కువైంది.
రివర్స్ గేర్.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదైతే ఎక్కువ ఎక్స్పెన్సివ్ అనుకుంటారు చాలామంది. అంటే దీనికి రివర్స్ గేర్ ఇవ్వడం వల్ల అయితే కొంచెం సులభం అవుతుంది. తర్వాత హౌజింగ్ కూడా కొంచెం స్ట్రాంగ్ హౌజింగ్, అలాగే టైర్స్ కూడా పెద్ద సైజ్ అనమాట, 12 ఇంచ్ ఎంత ఉంటుంది సైజు. అలాగే ప్రతి వెహికల్లో ప్రతిదీ కూడా ఒరిజినల్ క్వాలిటీ అయితే వాడారు ఐటమ్ అంతా కూడా. దానికోసం అయితే కొంచెం కాస్ట్ 95,000 అంటే చాలామంది అనుకుంటారు దాని బదులు ఆటో వస్తుందని, కానీ ఇది ఆటో గురించి కాదండి, రైతులకు బాగా ఉపయోగపడుతుంది. దానికోసం అయితే వెహికల్ తయారు చేయడం అయితే జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, అలా మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.